నమస్తే అండి. ఈరోజు నేను ములక్కాయ కర్రీ చేయబోతున్నాను. ముందుగా స్టవ్ మీద గిన్నె పెట్టేసుకొని ఆయిల్ వేసేసి తాలింపు వేసుకోవాలి. తాలింపు కోసం మనకు తాలింపు గింజలు, ఉల్లిపాయ, పచ్చిమిర్చి, కరివేపాకు సరిపోతుందండి. ఉల్లిపాయ పచ్చిమిర్చి వేశాక కొంచెం పసుపు వేయండి. ఉల్లిపాయలు బాగా మగ్గి కొంచెం లైట్ బ్రౌనిష్ కలర్ వచ్చాక కరివేపాకు వేసేస్తే తాలింపు అయిపోతుంది. నెక్స్ట్ మనం ములక్కాయ ముక్కలు వేసుకుందాం. ముక్కలు వేసేసుకొని కొద్దిగా అది మగ్గే వరకు మూత పెట్టేసి ఉంచండి. ఆ తర్వాత కాసేపటికి మళ్ళీ సాల్ట్ వేసేసుకోండి. సాల్ట్ వేసేసి కొంచెం మీడియం ఫ్లేమ్లో పెట్టి మూత పెట్టేసేయండి. ఈలోపు మనం టొమాటోస్ కోసేసుకుందాం. చూసారు కదండి, ములక్కాయ ముక్కలు కొద్దిగా మగ్గిపోయాయి. ఇప్పుడే కట్ చేసుకున్న టొమాటోస్ వేసేయండి. వీటిలో వేసేసి బాగా కలిపేసి మళ్ళీ మూత పెట్టేసి టమాటా మగ్గేంత వరకు అలాగే ఉంచండి. మీడియం ఫ్లేమ్లో ఉడకనివ్వండి కూరని. చూసారు కదండి, టమాటా ముక్కలు మగ్గుతున్నాయి. ఇంకా బాగా మగ్గే వరకు ఉంచండి, మెత్తగా అయిపోయి గుజ్జులాగా అయిపోయే వరకు, అప్పుడే టేస్ట్ బాగుంటాయి. తర్వాత కొద్దిగా కారం వేసుకోండి, మీ కూరకు సరిపడా కారం వేసుకోండి. ఆ తర్వాత కొంచెం ధనియాల పొడి వేయండి. కారం అంతా కూరకు పట్టేంత వరకు సిమ్లో ఉడకనివ్వండి. బాగా కలిపేస్తూ ఉండండి. ఒకసారి కలిపేసి మూత పెట్టేసేయండి. చూసారు కదండి, కారం అంతా కూరకు పట్టేసింది. ఆ తర్వాత ఒక గ్లాసు వాటర్ పోయండి. వాటర్ పోసేసాక మళ్ళీ ఒకసారి మొత్తం కలిపేసి మూత పెట్టేసేయండి. ములక్కాయ అయితే చాలా మంచిదండి ఒంటికి. అందులో ఉన్న మినరల్స్ ఏవి బయటికి వెళ్ళిపోకుండా ఉండాలంటే మూత పెట్టేసి కూర అంతా ఉడకనివ్వండి, అదే మంచిది. ఆయిల్ మొత్తం సపరేట్ అయిపోయాక స్టవ్ ఆఫ్ చేసేసుకొని కూరని సర్వ్ చేసేసుకోండి. చాలా బాగుంటుందండి ములక్కాయ కూర. వీడియో వాచ్ చేసినందుకు చాలా thanks అండి. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇంకా మరిన్ని వీడియోస్ కోసం నా ఛానల్కి సబ్స్క్రైబ్ చేయండి. Thank you.